అది రాత్రి సమయం, చాలా చీకటిగా ఉంది. స్నోయీ పైన్ మోటెల్కు వెళ్ళింది రాత్రి గడపడానికి.
రూమ్ నంబర్ 3, మిస్ స్నోయీ. ఎవరైనా తలుపు తడితే తెరవద్దు.
ఎందుకు తెరవకూడదు అంటున్నారు?
ఇక్కడ రాత్రుళ్ళు విచిత్రమైన సంఘటనలు జరుగుతున్నాయి. జాగ్రత్తగా ఉండండి.
ఓకే, కొంచెం పెద్దగా ఉంది, అయినా పర్వాలేదు.
అప్పుడు హఠాత్తుగా లైట్లు ఆగి ఆగి వెలిగాయి. On off, on off.
ఏం జరుగుతుంది ఇక్కడ?
గాలి పెద్దదిగా వీచి పరదాలు గాలికి ఊగుతున్నాయి గట్టిగా.
అయ్యో, కిటికీ తెరిచి ఉంది.
స్నోయీ కాసేపు కళ్ళు మూసిందో లేదో తలుపు కొట్టే చప్పుడు వినిపించింది.
ఆ మేనేజర్ నేను జాగ్రత్తగా ఉన్నానా అని చూడటానికి వచ్చినట్టున్నాడు.
కొంతసేపు తరువాత తిరిగి తలుపు చప్పుడు, ఈసారి పెద్దగా.
అయ్యో, మళ్ళీ చప్పుడు వస్తుంది.
స్నోయీ తలుపు తెరిచింది. అక్కడ చాలా దూరంలో నల్లటి దుస్తుల్లో ఒక ఆకారం.
దేవుడా, ఎవరు అది?
ఆ ఆకారం మెల్లగా నడుస్తూ వెళ్ళిపోయింది. స్నోయి కూడా పట్టువదలని విక్రమార్కుడిలాగా ఆ ఆకారం వెనకనే వెళ్ళింది. ఆ ఆకారం ఒక పాడుబడిన ఇంట్లోకి వెళ్ళింది.
ఇది భయంకరంగా ఉంది, కానీ నేను చూడాలి. ఎవరు మీరు? హలో?
అకస్మాత్తుగా ఆ ఆకారం పెద్దగా అరిచింది. స్నోయి కూడా భయపడి పెద్దగా అరిచింది. స్నోయి గట్టిగా కళ్ళు మూసుకుంది. అప్పుడు ఎవరో పెద్దగా నవ్వే చప్పుడు వినిపించింది. స్నోయి కళ్ళు తెరిచి చూసింది. అది మ్యాక్స్ కోతి నవ్వుతున్నాడు.
మ్యాక్స్, నాకు చచ్చంత పని అయింది.
నీ ముఖం చూసి నవ్వు ఆపుకోలేకపోతున్నా. హహహ.
ఏం ఆటగా ఉందా? ఉండు, నిన్ను ఏం చేస్తానో చూడు.
ఇద్దరూ జరిగింది తలుచుకొని నవ్వుకున్నారు.